హాయ్ అండి, welcome to Life of Lakshmi Rajesh YouTube channel. ఇప్పుడైతే మనం Rajahmundry Central Jail Road near Lala చెరువులో ఉన్న సెకండ్ బ్రాంచ్ విశాల్ మెగామార్ట్కి వచ్చేసామండి. ఈ త్రీ ఫ్లోర్స్ బిల్డింగ్లో మనకి కావాల్సిన అన్ని ఐటమ్స్ ఇక్కడ దొరుకుతాయి. తక్కువ ప్రైస్లోనే క్వాలిటీ డ్రెస్సెస్ ఉన్నాయని విశాల్ మెగామార్ట్ టీమ్ అనౌన్స్ చేశారు. మరి వాళ్ళు పెట్టిన డ్రెస్సెస్ ఏంటో, వాటి ప్రైజెస్ ఏంటో ఒక లుక్ వేద్దాం రండి. ఫస్ట్ ఫ్లోర్లోకి ఎంటర్ అవ్వగానే మొత్తం లేడీస్ వేర్ ఉన్నాయండి. Traditional dresses and fashion related dresses ఉన్నాయి. Frocks, tops, jeans, T shirts everything ఇక్కడ ఉన్నాయి. కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి అయితే ఇక్కడ ఉన్న కలెక్షన్ చాలా బాగా నచ్చుతుంది. ఇక్కడ ట్రెడిషనల్ చూడీదార్స్ ఉన్నాయి, వెస్ట్రన్ టాప్స్ ఉన్నాయి. మనకు ఫ్యాషన్కి తగ్గట్టుగా మనం చూస్ చేసుకోవచ్చు. టాప్స్ ప్రైజెస్ కూడా రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయండి. ఇక్కడ మీకు కనిపించే కలెక్షన్ అంతా just one double nine and two double nine ప్రైస్లోనే మనకి ఈ డ్రెస్సులు వచ్చేస్తున్నాయి. ఇక్కడ కనిపించే long tops price four hundred నుండి స్టార్ట్ అయ్యి సెవెన్ హండ్రెడ్ వరకు ఉన్నాయండి. అన్ని సైజెస్లోనూ అవైలబుల్ ఉన్నాయి. మోడల్ అండ్ క్లాత్ని బట్టి ప్రైస్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు నేను చూపించే టాప్స్ ప్రైస్ అయితే just one forty nine and one double nine మాత్రమే. ప్రైజెస్ అయితే చాలా రీజనబుల్గా ఉన్నాయండి. తక్కువ ప్రైస్ కాబట్టి క్వాలిటీ ఎలా ఉంటాయో అనుకున్నాను, కానీ వీటి క్వాలిటీ బాగానే ఉంది. ఆడవాళ్ళకు ఎన్ని బట్టలు ఉన్నా సరే సరిపోవు కదండి. ఇంకా ఉండాలి, ఇంకా కావాలని అనిపిస్తుంది మనకి. అలా అని అస్తమాను ఎక్కువ బడ్జెట్ పెట్టి బట్టలు కొనలేము కదా. డైలీ యూస్కి ఈ ప్రైస్ రేంజ్ సరిపోతుంది. ఇక్కడున్న కలెక్షన్ అండ్ ఆఫర్స్ చూసి ఎన్ని డ్రెస్సెస్ తీసుకోవాలో తెలియదు మనకి. ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి, చూపిస్తాను రండి. ఇక్కడ పలాజో ప్యాంట్స్ కలెక్షన్ బాగుంది. చాలా కలర్స్ ఉన్నాయి ఈ మోడల్లో. ఇవి టూ పీస్ కుర్తా సెట్స్ అండి. ఈ కుర్తా సెట్స్ మీద త్రీ హండ్రెడ్ ఆఫర్ ఉంది. అంటే రెండు తీసుకుంటే త్రీ హండ్రెడ్ తగ్గుతుంది. ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. Buy one get one offers కూడా పెట్టారండి ఇక్కడ. So half of the amount మనకి కలిసి వస్తుంది. మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. రీజనబుల్ ప్రైస్లోనే ఐటమ్స్ అన్నీ పర్చేస్ చేయొచ్చు. మనం తీసుకునే ఐటమ్కి పర్చేస్ చేసే ప్రైస్కి కంపేర్ చేస్తే రీజనబుల్ ప్రైస్ అనిపిస్తుంది మనకి. ఇదంతా night wear collection. Night pants just one nought nine అండి. క్వాలిటీ కూడా బాగానే ఉంది. T shirts buy one get one ఆఫర్లో ఉన్నాయి. అన్ని సైజెస్లోనూ ఉన్నాయి. ఇక్కడ మళ్ళీ లాంగ్ టాప్స్ ఉన్నాయి చూడండి. రెండు తీసుకుంటే ఫైవ్ హండ్రెడ్ ఆఫర్ ఉందండి వీటి మీద. ఇక్కడ నైటీస్ కలెక్షన్ చూడండి. వీటి price three hundred to four hundred పడింది. లైట్ కలర్స్ ఉన్నాయి. ఇందులో మనకి synthetic, rayon, cotton, all types of fabrics ఉంటాయండి. డిజైన్స్ కానీ కలర్స్ కానీ ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి. ఏం తీసుకోవాలో తెలియనన్ని కలెక్షన్స్ కూడా ఉన్నాయి. మనమేమో ఒకటి రెండు డ్రెస్సులు తీసుకోవాలని ముందే ఫిక్స్ అయి వస్తాము. కానీ ఇక్కడికి వచ్చాక కలెక్షన్స్ అండ్ డిస్కౌంట్స్ చూస్తే ఏవి తీసుకోవాలో తెలియక మనం ఖచ్చితంగా కన్ఫ్యూజ్ అవుతాము. అంత డిస్కౌంట్స్ ఉన్నాయి. ఇక్కడ ఆల్రెడీ ఆఫర్స్లోనే డ్రెస్సెస్ ఉంటాయి. వాటిలో మళ్ళీ మీకు స్పెషల్గా ఆఫర్స్ ఉంటాయి. అంటే ఒకటి కొంటే టూ డబల్ నైన్, అదే రెండు తీసుకుంటే మీకు ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. నేను ఇప్పటి వరకు అయితే విఎల్పురంలో ఉన్న ఫస్ట్ బ్రాంచ్ విశాల్ మెగామార్ట్కి చాలాసార్లు వెళ్ళానండి. అక్కడ కూడా ఆఫర్స్ ఉన్నాయి. ఈ మార్ట్లో కొత్తగా ఓపెన్ చేశారు కాబట్టి కస్టమర్స్ని అట్రాక్ట్ చేయడం కోసం ఆఫర్స్ అండ్ డిస్కౌంట్స్ కొంచెం ఎక్కువ ఉన్నాయి.
నేను చూసినంత వరకు అయితే చీప్ క్వాలిటీ ప్రోడక్ట్స్ అయితే ఏం కనిపించలేదండి నాకు. వెస్ట్రన్ వేర్ కూడా బాగున్నాయి. జీన్స్లో కూడా ఆఫర్స్ ఉన్నాయి. పార్టీలోనూ ఫంక్షన్స్లోనూ కొత్త డ్రెస్సులు వేసుకుని మెరిసిపోవాలి అనుకునే వారికి Vishal Mega Mart best choice. Hand bags starting price three hundred అండి. త్రీ హండ్రెడ్ నుండి థౌజండ్ వరకు ఉన్నాయి. త్రీ హండ్రెడ్ అయినా సరే హ్యాండ్ బ్యాగ్ క్వాలిటీ బాగానే ఉంది. హ్యాండ్ బ్యాగ్స్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. చిన్న సైజు నుండి పెద్ద సైజు వరకు అన్ని రకాల సైజెస్ ఇక్కడ ఉన్నాయి. స్లిప్పర్స్ కలెక్షన్ కూడా బాగుందండి ఈ సెకండ్ బ్రాంచ్ విశాల్ మార్ట్లో. మీకు దగ్గరలో ఉన్న విశాల్ మార్ట్ని విజిట్ చేసి లో బడ్జెట్లో షాపింగ్ చేసేయండి. నేను చెప్పడం కాకుండా డైరెక్ట్గా వచ్చి చూడండి, మీరే తెలుసుకుంటారు ప్రైజెస్ తక్కువగా ఉన్నాయని. ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాం పదండి. గ్రౌండ్ ఫ్లోర్లో లేడీస్ వేర్ చూసాం కదా, ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో కిడ్స్ అండ్ హోమ్ సెక్షన్ చూసేద్దాం. చిన్నపిల్లలకు ఇంట్లోకి కావాల్సిన వస్తువులు ఈ ఫ్లోర్లో ఉన్నాయి. కిడ్స్ వేర్ కూడా బాగున్నాయి. కిడ్స్ వేర్ మీద కూడా ఆఫర్స్ ఉన్నాయండి. మీరు పిల్లల్ని తీసుకుని వెళ్తే కనుక డెఫినెట్గా వాళ్ళకు షాపింగ్ చేస్తేనే కానీ ఊరుకోరు. ఇంట్లోకి కావాల్సిన all types of bedsheets, blankets, pillow covers, curtains, door mats, towels etcetera ఇక్కడ ఉన్నాయి.
ఇప్పుడు సెకండ్ ఫ్లోర్ చూసేద్దాం పదండి. మెన్స్ ఎక్కువగా షాపింగ్ చేయరు కాబట్టి మెన్స్ వేర్ సెకండ్ ఫ్లోర్లో పెట్టారు. ప్రజెంట్ లిఫ్ట్ కూడా లేదు.
పాపం మెన్స్ స్టెప్స్ అన్నీ ఎక్కి రావాల్సిందే. ఈ ఫ్లోర్లో మెన్స్కి కావాల్సిన ఆల్ టైప్స్ ఆఫ్ డ్రెస్సెస్ ఇక్కడ ఉన్నాయండి. కంప్లీట్ మెన్స్ వేర్లో jeans, T shirts, shirts, hoodies, jackets, formal, stylish wear అన్నిటి మీద ఆఫర్స్ ఉన్నాయి. హ్యూజ్ కలెక్షన్ పెట్టారు ఇక్కడ. కొన్ని డ్రెస్సెస్ మీద అయితే one plus one offer, buy two get one free offer కూడా పెట్టారండి. ఇంకా థర్డ్ ఫ్లోర్లో ఏమున్నాయో చూసేద్దామా? విశాల్ మార్ట్లో మనకి క్లాత్స్తో పాటు household products, food and groceries కూడా ఉన్నాయి. మన ఇంట్లో జరిగే పార్టీస్, ఫంక్షన్స్లో రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి కూడా చాలా ఐటమ్స్ ఉన్నాయి. మనం ఉండే బిజీ టైంలో అన్ని ప్లేస్లు తిరిగి అలసిపోవాల్సిన అవసరం లేదు. ఒక్క విశాల్ మార్ట్కి వస్తే చాలు, అన్ని ఐటమ్స్ ఇక్కడ దొరికేస్తాయి. ఒక పర్సన్కి అవసరమయ్యే ఆల్ ఐటమ్స్ ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. లో బడ్జెట్లో షాపింగ్ చేయాలంటే విశాల్ మార్ట్కి రావాల్సిందే. నేను ఇక్కడ ఏమేమి షాపింగ్ చేశానో నెక్స్ట్ వీడియోలో చూసేయండి. మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe to our channel Life of Lakshmi Rajesh.